ప్రజా ప్రతినిధులతో సమన్వయం చేసుకుంటూ జిల్లా సమగ్రంగా అభివృద్ధి చెందేలా చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ పి రాజబాబు చెప్పారు ప్రకాశం జిల్లా ముప్పై తొమ్మిదవ కలెక్టర్ గా శనివారం ఆయన బాధ్యతలు చేపట్టారు ముందుగా ఎన్ఎస్పి గెస్ట్ హౌస్ కోసం వచ్చిన కలెక్టర్ కు జాయింట్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ డిఆర్ఓ బి చిన్న ఓబిలేసు ఒంగోలు ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న కణగిరి ఆర్డీఓ కేశవర్దన్ రెడ్డి ఇతర రెవెన్యూ అధికారులు ఘన స్వాగతం పలికారు అనంతరం ప్రకాశం భవనమునకు తోడుకొని రాగా వేద పండితులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు హిందూ ముస్లిం క్రైస్తవ మత పెద్దల ఆశీర్వచనాల మధ్య జిల్లా కలెక్టర్ రాజాబాబు బాధ్యతలు స్వీకరించారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం మేరకు జిల్లాలోని ప్రజా ప్రతినిధులను సమన్వయం చేసుకుంటూ పొలిటికల్ గవర్నెన్స్ పై ప్రత్యేక దృష్టి పెడతామని చెప్పారు పరిష్కారం కాని సమస్య అంటూ ఏది ఉండదని ప్రజా సమస్యల పరిష్కారానికి అధిక ప్రాధాన్యం ఇస్తామని స్పష్టం చేశారు ప్రజలకు ఇళ్ల విల్ల అందుబాటులో ఉంటానని చెప్పారు జిల్లాలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వెలిగొండ ప్రాజెక్టుతో పాటు ఇతర మౌలిక సదుపాయాలు కల్పనపై తాను దృష్టి సారిస్తానని కలెక్టర్ తెలిపారు అనంతరం పలువురు జిల్లా స్థాయి అధికారులు ఉద్యోగులు కలెక్టర్ ను కలిసి పుష్పగుచ్చాలు ఇచ్చి శుభాకాంక్షలు తెలిపారు

श्रीगीनारी بچے سبزی آسے ترسی کا ابھی کر سلسلان آرکیم سلام चारखंड ನೋತಾ ಬೋರಿಸ್ಕರೆ ಅಪ್ಪಾ ದೊಡ್ಡಪ್ಪ ನಮಸ್ಕಾರ ಎಲ್ಲರಿಗೂ ಹೇಳ್ತೀನಿ ಮೇಷ್ಟಾ ನಾವು ಮಾಡ್ತೀವಿ ನಾವು ನಷ್ಟ ಸಡಾರಾನಾ ಕಮಿಷನ್ ಲೀಗನ್ ಇರಲ್ಲ ಈಸ್ ಇನ್ ಡೇ ಇರೋದು ನಾವು ತಿಳ್ಕೊಳ್ಳೋದು ಯಾಕಂದ್ರೆ ಪೈನಿ ದಿ ವಿ ಎಲ್ಲಿ ಇರಬೇಕು ಡೈರೆಕ್ಟ್ ಆಗಿ ಡೈರೆಕ್ಟ್ ಆಗಿ ಸರಿ ಸರಿ ನೆನಪು ತಗೊಂಡಿದ್ದೀವಿ ದೊಡ್ಡ ಅಂದರೆ

माफ गर्नुहोला सर यदि आजको यो राष्ट्रिय आजको यो कार्यक्रममा बाट मात्रै गर्नुहुन्छ। आजको यो कार्यक्रममा यो च्यालेन्ज पीडीए पनि छ र पीएम पनि छ। धन्यवाद। सबै जनालाई धन्यवाद। डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेटरले आइपुग्नुभयो। కాశం డిస్టిక్ జిల్లా కలెక్టర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది నాకు ముందుగా నాకు ఈ అవకాశం కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ఈ జిల్లాలో ఇంతకుముందు పనిచేసినటువంటి కలెక్టర్ ఏవైతే ప్రజలకు ఉపయోగపడేటువంటి మంచి పనుల్లో ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ వాటిని ప్రజలకు ఉపయోగార్థం అవి కంటిన్యూ చేయడం జరుగుతుంది అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారానికి కృషి చేయడం జరుగుతుంది యాజ్ పొలిటికల్ గవర్నెన్స్ అని ఏదైతే గవర్నమెంట్ నిర్దేశించిందో ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులతో సమన్వయం చేసుకుని ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరించడం అనేది ప్రైమరీ ఎజెండాగా తీసుకోవడం జరుగుతుంది నా ఉద్దేశ ప్రకారం దర్ ఈజ్ నో ప్రాబ్లం వితౌట్ ఏ సొల్యూషన్ పరిష్కారం లేనటువంటి సమస్య అనేది ఏది లేదనేది నేను ఎప్పుడు నమ్ముతాను దానికి అన్ని రకాలుగా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు ఏ సమస్య మీద వచ్చినప్పటికీ కూడా సమస్యని హండ్రెడ్ పర్సెంట్ నేను నాతో ఉన్నటువంటి సిబ్బంది అందరం కలిసి కృషి చేస్తామని సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను దీంతోపాటు నగర ప్రజలకి మీడియా మిత్రులందరికీ తెలియజేసుకునేది ఏంటంటే ఏ సమస్య ఉన్నా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీకు మీ కలెక్టర్ అందుబాటులో ఉంటాడు అదేవిధంగా మీడియా మిత్రులు కూడా ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా నా దగ్గరికి తీసుకొచ్చి దాని పరిష్కారం దిశగా అందరం కూడా కృషి చేయాలనేది ఈ సందర్భంగా మేము అందరికీ తెలియజేస్తున్నాం ప్రజలకు ఏ విధమైన ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా అది తీసుకొస్తే సత్వరం దాని మీద మనం రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది అదేవిధంగా ఏ పెద్ద సమస్య ఉన్నప్పటికీ కూడా ప్రజాప్రతినిధులతో చర్చించి తగు నిర్ణయం తీసుకుని ఆ సమస్యను కూడా పరిష్కరించడం జరుగుతుంది గవర్నమెంట్ కొన్ని ప్రత్యేకమైనటువంటి టార్గెట్స్ ఉన్నాయి ప్రజల ఉపయోగార్థం వెలుగొండ ప్రాజెక్ట్ అయితేనేమి తర్వాత కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఇష్యూస్ మీద సత్వరం అందరి ఆఫీసర్స్ కూడా వర్క్ చేసి దాన్ని కూడా త్వరితగతిన టార్గెట్ రూపంలో పెట్టుకుని అది కంప్లీట్ చేయడం జరుగుతుంది సో థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ కమింగ్ ఆల్ ది వే హియర్ సో ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా ఒకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను